ఎవరైనా దేవతలు కానీ ఉత్తమమైనటువంటి వారు ప్రత్యక్షమైనప్పుడు కవులు మైమరిచి చక్కగా వారిని వర్ణించి చెప్పడం పరిపాటి. గౌతమి వద్దకు వచ్చినటువంటి రాముణ్ణి రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారు అద్భుతంగా వర్ణించి చెప్పారు. సందర్భం వచ్చినప్పుడు ఎప్పుడైనా మరల మనము చెప్పుకుందాము. ఇక్కడ శివుణ్ణి గూర్చి వికట పాటల జటామకుట కోటి పినద్ధ ముగ్ధ చంద్రుడు జగన్మోహనుండు కంఠమూల కఠోర కాలకూట కళంక కజ్జలుండు అర్ధార్థి కల్పతరువు కుటిల కుండలి రాజ కుండలాలంకార మండితుడు ఆనతా అఖండలుండు భసిత ధూళిచ్చటా పాండు సముద్ధూళి అఖిలాంగుండు విశ్వాధికుండు విశ్వనాథుడు కాశికాధీశ్వరుండు లీల ప్రత్యక్షమై వచ్చి లెమ్ము వత్సానిన చైతన్యమంది దిగ్గనలేచ శంభుభక్తి పరుండు విశ్వానరుండు. శివుని యొక్క వర్ణనను ఇక్కడ శ్రీనాథుడు మైమరిచి అద్భుతంగా వర్ణించి చెప్పాడు. వికట పాటలమైనటువంటి జటామకుట కోటి పినద్ధ ముగ్ధ చంద్రుడు జగన్మోహనుండు. అటువంటి చంద్రుడిని ధరించి జటాధారుడై శివుడు వచ్చాడు. ఇంకా శివుడు ఎలా ఉన్నాడు? కంఠమూల కఠోర కాలకూట కళంక కజ్జలుండు అర్ధార్థి కల్పతరువు. కంఠమూలంలో కఠోరమైనటువంటి కాలకూట విషాన్ని ధరించినటువంటి వాడు ఆ శివుడు. అర్ధార్థి కల్పతరువు, ఎవరు ఏమి కోరుకున్నా వారికి అన్నీ ఇచ్చేసేటటువంటి వాడు ఆ శివుడు, కల్పతరువు లాంటి వాడు. కుండలాలంకార మణిభూషితుడై చెవులకు మణుల్ని కుండలములను ధరించి అఖండులుండైన వాడు, భజితమైనటువంటి విభూతిని ధరించి ధూళిచ్చట పాండు సముద్ధూళి తెల్లనైనటువంటి ఆ ధూళిని ధరించి, ధూళిని ధరించడమే కాదు అఖిలాంగముల యందు ధరించినటువంటి ధూళిని అఖిలాంగముల యందు ధరించినటువంటి ఈ ప్రపంచంలోనే విశ్వంలోనే అధికుడైనటువంటి విశ్వనాథుడు. అంతేకాదు కాశికాపట్టణానికి అధీశ్వరుడు. ఈ విశేషణాలన్నీ ఒక ఎత్తు శ్రీనాథుడు వేసినటువంటివి. కాశికా నగరికి అధీశ్వరుడు అని చెప్పాడే, అది చాలా అద్భుతమైనటువంటి. తనకు ప్రియమైనటువంటి కాశీపట్టణానికి తానే రాజు. అతడు లీలగా ప్రత్యక్షమయ్యాడు. లీలగా అంటే హఠాత్తుగా ఒక్కసారిగా తన లీలలను చూపెడుతూ ప్రత్యక్షమై ఆ వైశ్వానరుడితో అన్నాడు, లెమ్ము వత్స అని. ఇంద్రుని యొక్క వజ్రాయుధం ఝుళిపించగానే వైశ్వానరుడు మూర్ఛ వచ్చి పడిపోయాడు. శివుణ్ణి తలుచుకుంటూ పడిపోయాడు. అది మనకి ఏ ఆపద వచ్చినా ఏం జరిగినా ఆ విశ్వనాథుణ్ణి శివుణ్ణి తలుచుకుంటూ ఉంటే ఆపదలన్నీ అవే తొలగిపోతాయి. అప్పుడు చైతన్యమంది ఒక్కసారిగా చైతన్యం వచ్చింది. దిగ్గన లేచాడు శంభు భక్తి తత్పరుడైనటువంటి వైశ్వానరుడు. విశ్వానరుండు అతనే వైశ్వానరుడు. ఈ వర్ణన చాలా అద్భుతమైనటువంటిది. శంభుభక్తి పరుడు కాబట్టే అతడు శివుని చేత కాపాడబడ్డాడు. అదేవిధంగా ఇంద్రుడు ధరించిన వజ్రాయుధం చేత కాపాడబడ్డాడు. జాతకంలో పేర్కొనినటువంటి ఏదైతే గొప్ప అపకారం ఉందో దాన్నే తొలగించుకుని ఈ వైశ్వానరుడు కూడా మృత్యుంజయుడై ఒక లోకానికి అధిపతి, శివుని అనుగ్రహంతో ఒక లోకానికి అధిపతి అయ్యాడు. అందుకే మనమందరం కూడా శంభుభక్తి తత్పరులము అవ్వాలి అని మాటి మాటికి శ్రీనాథుడు ఇలా వర్ణించి శివుని గురించి చెప్తున్నాడు. తర్వాత కథను తర్వాత చూద్దాం.